అంకము జేరి శైలతనయాస్తన దుగ్ధములనువేళ బాల్యాంక విచేష్ట తుండమున ఆవలి చన్ కబళింపబోయి ఆవంక కుచంబుగానక అహివల్లభహారముగాంచి వే మృణాలాంకుర శంకనంటడి గజాస్సుని గొల్తు అభీష్ట సిద్ధికై. ఈ పద్యము మనుచరిత్రలోనిది అన్నమాట. మనుచరిత్ర తెలుగు పంచమహాకావ్యాలలో ఒకటి. దీనిని కవితా పితామహ అల్లసాని పెద్దనార్యుల వారు రచించారు. అల్లసాని పెద్దనవారు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేటటువంటి అష్టదిగ్గజాలలో పేరెన్నికగన్నవాడు. అందుకే కాబోలు పెద్దనకు గండపెండేరము తొడిగి స్వయముగా గజారోహణము చేయించారు కృష్ణదేవరాయలు వారు. ఆయన రచించినటువంటి మనుచరిత్రంలోనిది పై పద్యం. ఆ పద్యము అర్ధనారీశ్వరత్వాన్ని సూచిస్తుంది. చమత్కారమైనటువంటి పద్యం. ఎంతటి చమత్కారం అంటే, ఆ శివపార్వతుల పుత్రుడు గణేశుడు కదా, ఆయన తన తల్లి యొక్క అంకము చేరి అంటున్నాడు. తన తల్లి యొక్క ఒడిలో తొడపైన కూర్చున్నాడట. ఏం చేస్తున్నాడు? శైల తనయాస్తన దుగ్ధములానువేళ. శైలము అంటే పర్వతం, శైలతనయ అంటే పర్వతరాజు యొక్క కూతురు పార్వతి అన్నమాట. ఆమె యొక్క స్తన దుగ్ధములానువేళ, ఆమె యొక్క స్తన్యమును స్వీకరించేటప్పుడు, అంటే ఆమె యొక్క పాలు త్రాగేటప్పుడు, బాల్యాంక విచేష్ట తృణం, బాల్యాంక విచేష్ట తుండమున అంటున్నాడు. ఇతడు గజాస్యుడు కదా వినాయకుడు, అందువల్ల ఆయన యొక్క ముఖము గజముఖం, అందువల్ల గజాస్యుడు అని పేరు. గజముఖం కాబట్టి తొండం ఉంటుంది కదా. చిన్నపిల్లలు తల్లుల దగ్గర పాలు త్రాగేటప్పుడు మరొక చేతిని మరొక చన్ను పైన పెట్టడం అనేది సహజంగా జరిగేటటువంటి చర్య. ఇక్కడ ఈ గజముఖుడు కాబట్టి, ఈ గజముఖునికి తొండం ఉంటుంది కాబట్టి ఆ తొండము మరొక ఆ చన్నును కబళింపబోయి అన్నమాట. ఇక్కడ ఏమిటంటే ఏనుగు మరి దొరికిందల్లా కూడా తొండంతో తింటూ ఉంటుంది కదా. ఆ విధంగా ప్రక్కన ఉన్నటువంటి ఆ పార్వతీదేవి యొక్క మరొక చన్నును కబళింపబోయాడు. కబళించడం అంటే తినడం అన్నమాట.
ఆవంక కుచంబుగానక కబళించడానికి పూనుకున్నాడు. కాకపోతే ఆ ప్రక్కన కుచంబుగానక స్తనం కనిపించలేదు. ఏమి కనిపించింది? అహివల్లభ హారము గాంచి అంటున్నాడు. అహివల్లభుడు అంటే ఈ పాములకంతా కూడా రాజు ఆయన వాసుకి అన్నమాట. ఆయన పరమశివునికి ఆభరణంగా ఉంటాడు, హారంగా ఉంటాడన్నమాట. ఆ ఆభరణం కనిపించింది ఎక్కడ? మరొక ప్రక్కన స్వామికి, వినాయక స్వామికి కనిపిస్తే వే మృణాలాంకుర శంఖమునంటెడి అంటున్నాడు. మృణాలు ఆయన ఏమనుకున్నాడు? ఆ పామును చూసి ఇది ఆ మృణాలాంకురము అనుకున్నాడు. మృణాలం అంటే ఏమిటంటే తామర, తామర అంకురం అంటే తామర తూడు యొక్క మొక్క అన్నమాట. అది ఆ విధంగా ఉంటుంది. కానీ ఆయన భ్రమ అది అంతే. కానీ అది అక్కడ మృణాలాంకురం ఏం కాదు, అది ఏమో ఆ వాసుకి యొక్క శరీరం అన్నమాట. అది మామూలుగా మృణాల అంకురము లాగానే కనపడుతుంది స్పర్శతో, ఆ విధంగా అనుకున్నాడు. కానీ ఆయనకు ఆ శంక, అది సందేహం, ఇది మృణాల అంకురం ఏమో అని అనుకోని శంకతో దానిని అంటుకున్నాడు అనమాట, పట్టుకున్నాడు. ఆ పట్టుకున్నటువంటి ఆ వినాయక స్వామిని నేను స్తుతిస్తాను నా కోరిక నెరవేర్చుకోవడానికి అని ఈ పద్యంలోని తాత్పర్యం. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి ఏమిటంటే ఆ దేవతా సంబంధమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన శైలరాజు, పర్వతరాజు, ఆయన్ను కాళిదాసు ఏమంటా అంటే దేవతాత్మ అంటాడు. దాని తర్వాత ఆయన యొక్క కూతురు పార్వతి దేవత, ప్రక్కన ఉన్నటువంటి అర్ధనారీశ్వరుడు శివుడు, వీళ్ళిద్దరూ మరి శరీరాన్ని ఒకరు స్త్రీగా ఒక ప్రక్కన పురుషుడుగా ఉంటారు కదా, పార్వతిగాను శివుడుగాను. ఆ శివునికి ఆభరణమేమో వాసుకి, ఆయన కూడా సర్పాలకు రాజు అన్నమాట. దాని తర్వాత ఈ గజాస్యుడు ఉన్నాడే వినాయకుడు, ఆయన పుట్టుకతోనే ఆయనకు వినాయక స్వామికి గజముఖం అన్నమాట. గజముఖం కాబట్టి తొండం ఉంటుంది కదా, ఆ తొండముతో ఆ పార్వతీదేవి యొక్క కుచాన్ని పట్టుకొని తిందాము అని అనుకున్నాడు ఆయన. కానీ అది పట్టుకొని తిందామనుకుంటే కుచము కాదు, కాకపోతే తుండానికి కుచం. అది ఏ విధంగా కనబడి ఆ వంక కుచంబుగానక ఏమనుకున్నాడు? అహివల్లభ హారముగాంచి అంటున్నాడు. ఆ వాసుకి యొక్క ఆ శరీరము శివుడు హారంగా ధరించి ఉంటాడు కదా, దాన్ని చూసి మళ్ళా ఇంకొక సందేహం కలిగింది. మృణాలాంకుర శంక, అది మృణాలము యొక్క అంకురం ఒక బద్దలాగా అనుకుంటాడన్నమాట. ఆ శంకతో ఉండేటటువంటి ఆ స్వామిని కొలుస్తాను నా యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి అని ఇక్కడ పెద్దనామాత్యుడు తన యొక్క మనుచరిత్రలో మంగళ శ్లోకంగా చెప్పాడు. ఎవరైనా కూడా కావ్యాలు రాసేటప్పుడు, గ్రంథాలు రచించేటప్పుడు మొదట్లో మంగళ శ్లోకం చెబుతారు, మరి లేదా చివరిలోనైనా మంగళ శ్లోకం చెబుతారన్నమాట. ఇక్కడ ఈ మంగళ శ్లోకాన్ని చెప్పాడు ఈ పెద్దన కవి. పెద్దన కవికి ఏమిటంటే కవితా పితామహుడు అనే పేరుంది. ఈ కవిత్వం రాయడంలో పితామహుడట. మామూలుగా పితామహ శబ్దానికి మనం మామూలు అర్థం ఏమిటంటే తాత అని అర్థం చెప్పుకుంటాం. ఇక్కడ పితామహ అనే పదానికి బ్రహ్మ అనే అర్థం కూడా ఉంది. బ్రహ్మ అంటే మరి మనుష్యులందరినీ కూడా, లోకాన్నంతా కూడా సృష్టించేటటువంటి వాడు కదా. మరి ఈయన కవితా పితామహుడు అన్నమాట, కవిత్వాలను సృష్టించేటటువంటి పితామహుడు అన్నమాట. అందుకని ఆయన ఈ చక్కటి వినాయక స్వామి ప్రార్థనను మరి ఈ విధంగా చేశాడు. అలాంటి వినాయకుణ్ణి మరి మనమంతా కూడా మన యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి మొక్కుకోవాలి అని ఈ పద్యంలోని తాత్పర్యం. హరి ఓం.